స్నానాల గదిలో దుస్తులు మార్చుకునే వెసులుబాటు లేకపోవడంతో ఎలాగోలా హర్ష స్నానం చేసి వచ్చేలోపు చీర కట్టేసుకోవాలి అని అనుకుంటూ సిగ్గుపడుతూనే లంగా జాకెట్టుపై చీర కప్పుకొని టవల్ చుట్టుకొని గదిలోకి వెళ్ళింది ప్రియా. ఆమె వచ్చినట్లు తలుపులు తెరుచుకున్న శబ్దం వినిపించి అటు చూసిన హర్ష ఒక్క క్షణం షాక్ అయ్యి తల ప్రక్కకు తిప్పేశాడు. అతడలా చేయడం గమనించిన ప్రియ తడబడుతూ, మీరు స్నానానికి వెళ్ళండి, నాకు లోపల మార్చుకోవడం కుదరలేదు అని చెప్పగా గబుక్కున తన బట్టలు టవల్ అందుకొని బాత్రూంకి వెళ్ళిపోయాడు హర్ష. స్నానం చేస్తున్న అతడి పెదవులు ఆమెను తలచి సన్నగా విచ్చుకోగా తాను బయలుదేరే ముందు తండ్రి చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. మొదటిసారి ప్రియతో కలిసి వెళ్తున్నావు, ఇక్కడి విషయాలన్నీ వదిలేసి ప్రశాంతంగా ఆమెతో సమయం గడుపు, చక్కగా అమ్మాయికి ఊరు చూపించు, మీకు ఈ సిటీలో ఉన్నంతకాలం ఏకాంతం దొరకదు, అక్కడ దొరికిన సమయాన్ని సద్వినియోగం చేసుకోండి అంటూ కేశవ నవ్వుతూ కొడుకు భుజం తట్టాడు. స్నానం చేస్తున్న హర్ష మనసులో, మనం అనుకుంటే సరిపోతుందా, నా దేవేరి కరుణించొద్దు, ఆమె మనసులో ఏముందో ఏంటో, ఇప్పటికైనా తనకు నాపై ఉన్న అభిప్రాయం మారిందో లేదో అనుకుంటూ స్నానం చేయసాగాడు. గదిలో ఉన్న ప్రియ హర్ష బాత్రూంలోకి వెళ్లిన మరుక్షణమే క్షణం కూడా ఆలస్యం చేయకూడదు అన్నట్లుగా చీరతో కుస్తీలు మొదలుపెట్టింది. అప్పుడెప్పుడో పెళ్లి సమయంలో అమ్మ చీర కట్టిన విధానం గుర్తు తెచ్చుకొని కష్టపడుతోంది. ఎలానో అటు ఇటు చుట్టింది కాని అస్సలు కుదరటం లేదు. ఆ పనిలో పడి ఆమెకు సమయం తెలియలేదు. ఈలోపు స్నానం పూర్తి చేసుకుని తల తుడుచుకుంటూ కేవలం బనియన్ షార్ట్ వేసుకుని బయటకు వచ్చాడు హర్ష. అతడిని చూడటమే ఆలస్యం, గబుక్కున చీరను ఒంటి నిండా చుట్టుకొని కప్పుకుంది ప్రియా. గదిలోకి వచ్చిన హర్ష చుట్టూ చూడగా ఒంటి నిండా చీర చుట్టుకొని ఒక మూలన గోడవైపు తిరిగి నిలబడిన ప్రియ కనిపించింది. ఆమెను అనుమానంగా చూస్తూ, ఏమైంది ప్రియా అంటూ ఆమె దగ్గరకు నడిచాడు హర్ష. అతడి మాటలతో ప్రియ తలదించుకొని సిగ్గుపడుతూ ఇటువైపు తిరిగింది. ముఖం చిన్నది చేసుకొని నేల చూపులు చూస్తూ, నాకు చీర కట్టుకోవడం రాదు హర్ష అంది బుంగమూతి పెట్టుకొని ముద్దుగా. ఆమెను చూసి తనలో తనే నవ్వుకుంటూ, అలాంటప్పుడు వేరే డ్రెస్ వేసుకోవచ్చు కదా, ఇలా చీరతో తిప్పలెందుకు నీకు అన్నాడు హర్ష. ఆ బ్యాగులో అన్నీ అత్తయ్య చీరలే ఉన్నాయి హర్ష, నేను బట్టలు సర్దుకుంటాను అన్నా సమయం లేదంటూ తొందర పెట్టారు కదా అని అనడంతో ఆలోచనలో పడ్డాడు హర్ష.
సరే, ఒకసారి అమ్మతో మాట్లాడి చూడు, ఆవిడ డైరెక్షన్స్ ఇస్తుంటే వేసుకోవడం కాస్త ఈజీగానే ఉంటుంది కదా నీకు. ఈలోపు నేను రాఘవ వాళ్ళ ఆవిడ వచ్చిందేమో కనుక్కుంటాను, తను ఉంటే నీకు సాయం చేస్తుంది అనడంతో సరే అంటూ ఫోన్ అందుకుంది ప్రియా. హర్ష బయటకు వెళ్లి రాఘవను కలిసి రాఘవ వాళ్ల భార్య గురించి అడిగాడు. గదిలో ఉన్న ప్రియ తన అత్తగారికి కాల్ కలిపింది. హాల్లో సోఫాలో కూర్చున్న వైదేహి అదే సోఫాలో పడుకున్న భర్త కేశవ కాళ్ళు ఒడిలో పెట్టుకుని నొక్కుతూ ఉంటే టీవీ చూస్తూ పిస్తాపప్పు ఒలిచి తాను తింటూ భార్యకు తినిపిస్తున్నాడు కేశవ. అదే సమయంలో వైదేహి ఫోన్ మ్రోగడం చూసి ఫోన్ చేతిలోకి తీసుకున్నాడు. ఏమోయ్, నీ కోడలు ఫోన్ చేస్తోంది అంటూ ఎత్తి ఫోను స్పీకర్లో పెట్టి ఆమెకు అందించాడు. ప్రియా హలో అత్తయ్య అని అనగానే చెప్పమ్మా అంది నీరసం నటిస్తూ వైదేహి. ఆమె నటనను మెచ్చుకుంటూ ఫ్లయింగ్ కిస్ ఇచ్చాడు కేశవ. ఆమె సిగ్గుపడుతూనే అతడిని వారించింది. ప్రియా, ఇప్పుడు మీకు ఎలా ఉందత్తయ్యా అని అడగగా, గదిలోనే మంచంపై పడుకొని అలానే ఉన్నాను ప్రియా, అటు కూర్చోలేను ఇటు నడవలేను నీరసంగా అంది వైదేహి. అత్తయ్య, నాకు మీరొక సాయం చెయ్యాలి, ఇప్పుడే చెయ్యగలరా అని సంకోచిస్తూనే అడిగింది ప్రియా. ఏమైందమ్మా అన్న వైదేహికి, అత్తయ్య నాకు చీర కట్టుకోవడం రాదని మీకు తెలుసు కదా, నా దగ్గరేమో అన్ని చీరలే ఉన్నాయి, మరి మీరు వీడియో కాల్లో ఎలా కట్టాలో చెప్పండి, నేను కట్టుకుంటాను అంది. స్పీకర్లో ఇదంతా వింటున్న కేశవ ముసిముసిగా నవ్వుకొని లేచి పక్కకు వెళ్ళిపోయాడు. ప్రియ పరిస్థితికి పాపం అనిపించి సరే ఫోన్ చెయ్యమ్మా అంది వైదేహి. ఆమె గబగబా లేచి పైకి వెళ్తుంటే ఎక్కడికోయ్ అంత వేగం, ఇక్కడే ఉండి మాట్లాడొచ్చుగా అని కేశవ అంటుంటే, మీ కోడలు అడిగినప్పుడు గదిలో ఉన్నానని చెప్పానండి, మరి ఇక్కడుండి మాట్లాడితే అనుమానం రాదు అంది వైదేహి. పర్లేదోయ్, ఇంత వయసైనా నీ మెదడు బాగానే పనిచేస్తోంది నవ్వుతూ అన్న కేశవను చిరుకోపంగా చూసి పైగదికి వెళ్ళింది వైదేహి. ఆమె వెనుకే అనుసరించాడు కేశవ. ప్రియా ఫోన్ చేయడంతో గబగబా మంచంపై పడుకుని వీడియో కాల్ ఆన్ చేసింది వైదేహి. కేశవ అదే గదిలో సోఫాలో కూర్చుని న్యూస్ పేపర్ చదువుతూ వాళ్ళు మాట్లాడుకునేది వింటున్నాడు. స్క్రీన్పై చీర కప్పుకొని కనిపించిన ప్రియను చూసి నవ్వొచ్చింది వైదేహికి. కాని నవ్వు ఆపుకొని ముందు ఆ చీరను తీసి పట్టుకో అంది వైదేహి.
అలానే చేస్తూ, మీరు ఉంటే మీరే కట్టేవారత్తయ్యా, నాకేమో రాదాయే అంది ప్రియా. ఇంతకీ వాడెక్కడా అని అడిగిన వైదేహికి, మీతో మాట్లాడడం కుదురుతుందో లేదో అని ఆయన స్నేహితుడి భార్య ఉంటే పిలుసుకొస్తాను అన్నారత్తయ్య బదులిచ్చింది ప్రియ. ఆ మాటతో ఏదో ఆలోచన రాగా చేతులు అడ్డుగా ఊపుతూ వైదేహికి సైగ చేశాడు కేశవ. ఆమెకు అర్థం కాక స్క్రీన్ చూస్తూనే చేత్తో ఏం ఏంటన్నట్లు సైగ చేసింది. కేశవ చెప్పొద్దు అని చిన్నగా అనగా అర్థం కాక చూసింది వైదేహి. చీర కట్టుకోవడం ఎలా అనేది చెప్పొద్దు అని మళ్ళీ చెప్పాడు కేశవ. కాని ఇప్పటికిప్పుడు ఎలా అని వైదేహి అడగగా తల పట్టుకొని చుట్టూ చూసిన కేశవకు వైఫై రూటర్ కనిపించి దాన్ని వైదేహికి చూపించాడు. దాన్ని చూడటమే ఆలోచన తట్టి, హలో ప్రియా, ప్రియా, సిగ్నల్ దొరకడం లేదు ప్రియా అంటూ కాల్ డిస్కనెక్ట్ చేసింది వైదేహి. తను చెప్పడమే విషయం ఏంటని కూడా అడగకుండా పాటించిన భార్యకు బుగ్గపై ముద్దు పెట్టాడు కేశవ. ఛీ పొండి మీరు మీ వేషాలు సిగ్గుపడుతూ అనేసి, ఇంతకీ మీ ఆలోచనేంటో అడిగింది వైదేహి. ఆమె మెడ చుట్టూ భుజాల మీదుగా చేతులు వేసి, వాళ్ల తిప్పలేవో వాళ్లనే పడనివ్వు, ఎల్లకాలం మనమే సాయం చేస్తుంటే వాళ్ళు ఒకరికొకరు దగ్గరయ్యేదెప్పుడు? వాళ్ళు కలవాలనే కదా మనం ఇంత నాటకమాడి వారిని అక్కడికి పంపింది అన్నాడు నవ్వుతూ. అది నిజమేనండి, బిజినెస్ చేయడం ఆపేస్తే మీ బుర్ర పని చేయడం మానేసిందనుకున్నాను, పర్లేదు మంచి ఉపాయాలే వస్తున్నాయి అంటూ చిలిపిగా అతడు అంతకుముందు అన్నదానికి రివర్స్ కౌంటర్ ఇచ్చింది వైదేహి. అమ్మ నా పెళ్ళామా, నాకే కౌంటరా అంటూ ఆమెకు గిలిగింతలు పెడుతూ ఊపిరాడకుండా చేశాడు కేశవ. మరోప్రక్క కాల్ కట్ అవ్వడంతో ప్రియ మళ్లీ కాల్ చేసింది. అయితే ఫోన్ ఆఫ్లో ఉన్న కారణంగా కనెక్ట్ అవ్వకపోయేసరికి ఉసూరుమంటూ కూర్చుంది. అప్పుడే నీరసంగా ముఖం పెట్టుకొని గదిలోకి వచ్చాడు హర్ష. తలుపు కొట్టకుండా నేరుగా గదిలోకి రావడంతో కేవలం బ్లౌజ్ మరియు స్కర్ట్లో ఉన్న ప్రియ కనిపించి చూపు తిప్పుకోలేకపోయాడు. అతడు రావడమే గబుక్కున లేచి నుంచున్న ప్రియ అతడి చూపులు తనపై ఉండటం గమనించి గబుక్కున చేతులను ఎదపై కప్పుకుంటూ వెనక్కు తిరిగి నిలబడింది. అంతే, విశాలమైన వీపు భాగం, సన్నని నడుము దర్శనమిచ్చాయి. పసుపు పచ్చని మేనిఛాయతో పాలమీగడలాంటి సున్నితమైన మృదువైన ఆమె దేహం అతడిని ఎప్పుడూ లేనిది ఇవాళ కొత్తగా ఆకర్షిస్తోంది. ఆమె నాజూకైన సన్నని నడుముపై పడిన చిన్న మడతలో చిక్కుకుపోయి మమ్మల్ని బయటకు వదలొద్దంటున్నాయి అతడి చూపులు.
పెళ్లి జరిగినప్పటి నుంచి ఇలాంటి ఒక సంఘటన వారి మధ్య ఎప్పుడూ జరగలేదు. అతడి ముందు అలా కనబడటం ఆమెకు మరింత సిగ్గుగా అనిపించింది. ఆమె అలా ఇబ్బంది పడటంతో పక్కకు తిరిగిన హర్ష చూపు కష్టంగా ఆమె మించి తిప్పేసుకుని, అది రాఘవ భార్య ఇంకా రాలేదుట ప్రియా అన్నాడు తడబడుతూ. ప్రియ కూడా అత్తయ్యకి సిగ్నల్ లేదుట, కాల్ కట్ అయింది అని చిన్నగా చెప్పింది. మరిప్పుడు ఏం చేద్దాం అని హర్ష అడగగా, ఏమో తెలియట్లేదు బిడియంగానే ఏడుపు ముఖంతో బదులిచ్చింది ప్రియ. నీకు ఓకే అంటే నేను హెల్ప్ చేస్తాను అని హర్ష అనగానే చురుగ్గా అతడి వంక చూసింది ప్రియ. తలదించుకొని నిలబడి పక్కకు చూస్తూ ఆ మాట చెప్పాడు హర్ష. కళ్ళెదురుగా కట్టుకున్న భార్య అలా నిలబడినా ఆమె ఇబ్బంది పడకూడదు అని కంట్రోల్డ్గా నిలబడిన హర్షను చూసి ఆశ్చర్యం వేసింది ప్రియకు. అంతలోనే ఏం ఆలోచించిందో, మీరెలా సాయం చేయగలరు అని ప్రశ్నించింది. అందుకు హర్ష ఆమెను చూడకుండానే నాకు చీర కట్టడం వచ్చు అన్నాడు మొహమాటంగా. ఆమె మౌనం వహించి అనుమానంగా చూడగా నిశ్శబ్దంగా ఉన్న ఆమె వైపు ఓసారి చూశాడు హర్ష. ఆమె అనుమానం అర్థమై, నువ్వు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నావు ప్రియా, నాకు అంత సీన్ లేదులే. చిన్నప్పుడు స్కూల్లో క్యూట్గా బబ్లీగా ఉన్నానని ప్రతి సంవత్సరం భరతమాత వేషం, అలాగే స్కూల్ డ్రామాలో అమ్మాయి వేషం నా చేత వేయించేవాళ్లు. ఆ టైంలో చీర కట్టుకొని కట్టుకొని అలవాటైంది. నాకు నేర్పింది కూడా మా అమ్మే, కావాలంటే వెళ్ళాక అడుగు ముఖం చిన్నబుచ్చుకుంటూ అన్నాడు. అతడి ముఖంలోని భావాలకు అతని పరిస్థితికి పక్కకు తిరిగే గట్టిగా నవ్వేసింది ప్రియా. నువ్వలా నవ్వకు ప్లీజ్, ఇదేం బాలేదు అన్నాడు. హర్ష ఉడుక్కుంటూ ఆమె వంక చూడగా వస్తున్న నవ్వును ఆపుకుంటూనే అటువైపు తిరిగి తెగ నవ్వుతోంది సైలెంట్గా. ఆమె అలా నవ్వడం నచ్చని హర్ష, ఉండు నీ పని చెప్తా మనసులో అనుకుంటూ మంచంపై ఉన్న చీర విసురుగా తీసుకుని వెళ్ళి ప్రియ వెనుక నిలిచి కట్టడం మొదలుపెట్టాడు. అతడు అంత సడన్గా రావడంతో నవ్వడం ఆపి తుళ్ళిపడి చూసింది ప్రియ. తడబాటుగా ఏం చేస్తున్నావు హర్ష అని అడగగా, కనిపించట్లేదా చీర కడుతున్నా అన్నాడు ఆమె నడుము చుట్టూ చీర చుడుతూ. నేను కట్టమనలేదుగా అని ప్రియ వారిస్తుంటే, ఇలానే వస్తావా ఫంక్షన్కి అని అడిగాడు హర్ష. ఇక మౌనంగా ఉండిపోయింది ఆమె. నడుము చుట్టూ చీర చుట్టి దోపుకోమంటూ ఆమెకు చెప్పగా సిగ్గుముంచుకొస్తుంటే కంట్రోల్ చేసుకుంటూ అతడి ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అయింది ప్రియ. పైట కుచ్చిళ్లు పెట్టి ఆమె భుజంపై పెట్టి పిన్ అందించాడు హర్ష. మౌనంగా పిన్ చేసుకుంది. అప్పుడు కూడా ఎదను సిగ్గుతో తిప్పలు పడుతూ కనబడకుండా దాచడానికి ప్రయత్నించింది. ఆమె ముందు నిలిచి హర్ష చీర కుచ్చిళ్లు పెడుతుంటే బిడియంగా తలదించుకొని పనిచేస్తున్న అతడిని చూసింది ప్రియ.
ఏమాత్రం జంకు బిడియం లేకుండా తన పాటికి తాను చీర కట్టే పనిలో ఉన్నాడు హర్ష. కుచ్చిళ్లు పెట్టి సరిగా ఉందా లేదా అని చూసుకొని అమాంతం కుచ్చిళ్లు దోపాడు. అంతే, ప్రియలో అలజడి పెరిగి అమాంతం గుండె వేగం పెరిగింది. మొదటిసారి అతడి చేతివేళ్ల స్పర్శకు గుండె జల్లుమనగా ఒళ్లంతా కరెంటు షాక్ కొట్టినట్లు చేతిలో చీరను బిగించి పట్టుకొని బొమ్మలా కళ్ళు మూసుకొని నీలుక్కుపోయి నిలబడిపోయింది. తన పని ముగించి తల ఎత్తిన హర్షకు ఆమెను అలా చూడగానే తాను చేసిన పని గుర్తొచ్చి నాలుక కరుచుకున్నాడు. ఇంతకీ ఇప్పుడు హర్ష పరిస్థితి ఏంటి? ప్రియ అతన్ని ఏం చేయబోతోంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి హర్షప్రియం నెక్స్ట్ ఎపిసోడ్ వినేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. హర్షప్రియం నావెల్ పై మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ navalaahrudayam team. Thank you for listening.